బరువు తగ్గడానికి ఏది బెస్ట్? వాము వర్సెస్ జీలకర్ర ఏది బాగా పనిచేస్తుందో తెలుసుకుందాం. ప్రస్తుతం ఎంతో మంది అధిక బరువుతో బాధపడుతున్నారు. బరువు తగ్గడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే బరువు తగ్గించే పానీయాలలో జీలకర్ర నీరు, వాము నీరు చాలా ముఖ్యమైనవి. రెండింటిలోనూ ఆరోగ్యానికి మంచి చేసే గుణాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. పురాతన కాలం నుండి ప్రజలు వీటిని వివిధ మార్గాల్లో తమ ఆహారంలో చేర్చుకోవడం అలవాటుగా మారింది. మరి ఈ రెండింటిలో బరువు తగ్గడానికి ఏది బాగా పనిచేస్తుంది అనేది తెలుసుకుందాం. జీలకర్ర వర్సెస్ వాము. జీలకర్ర అనేక పోషకాలతో నిండి ఉంటాయి. వాటిలో ప్రోటీన్, మంచి కొవ్వులు, కార్బోహైడ్రేట్లు, ఫైబర్, కాల్షియం, ఐరన్, పొటాషియం, విటమిన్లు ఏ, సి, ఇ ఉంటాయి. అందువల్ల అవి కడుపుకు మాత్రమే కాకుండా రోగనిరోధక వ్యవస్థకు కూడా ఒక వరంగా చెబుతారు. కడుపు సమస్యలకు దివ్యౌషధమైన వాములో ప్రోటీన్, ఫైబర్, మంచి కొవ్వు, కార్బోహైడ్రేట్లు, calcium, iron, phosphorus, zinc, potassium, vitamin B complex ఉంటాయి. ఆకలిని తగ్గించే వాము, జీలకర్ర, వాము రెండూ జీవక్రియను పెంచుతాయి. అయితే బరువు తగ్గడానికి వాము ఉత్తమమైనదని నిపుణులు సిఫార్సు చేశారు. ఎందుకంటే ఇది ఆకలి, కోరికలను నియంత్రించడంలో చాలా ప్రభావవంతంగా ఉంటుంది. వాము నీటిని శాస్త్రీయంగా బలంగా భావిస్తారు. వాములో థైమోల్ ఉంటుంది. ఇది జీర్ణక్రియను యాక్టివ్ చేస్తుంది. దీని వలన గ్లూకోజ్ పెరుగుదల అకస్మాత్తుగా ఆగిపోతుంది. ఇది సహజంగా చక్కెర కోరికలు, ఎక్కువగా తినడం వంటివి తగ్గిస్తుంది. ఏది బెస్ట్? మరోవైపు జీలకర్ర నీరు కడుపులోని ఆమ్లాన్ని నియంత్రిస్తుంది. కాబట్టి ఉబ్బరం, గ్యాస్, ఆమ్లత్వానికి బాగా పనిచేస్తుంది. అయితే ఆకలి నియంత్రణపై దాని ప్రభావం మధ్యస్థంగా ఉంటుంది. మీరు మీ బరువు తగ్గించే దినచర్యలో వాము నీటిని చేర్చుకోవాలనుకుంటే ఒక టీ స్పూన్ వామును రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయం కొద్దిగా వేడి చేసిన తర్వాత త్రాగాలని సిఫార్సు చేస్తున్నారు. దీన్ని డైరెక్ట్గా తాగితే ఇది శరీరానికి ఫైబర్ను అందిస్తుంది. దీన్ని ప్రతిరోజు ఒక నెల పాటు చేయడం వల్ల మీ చర్మానికి కూడా ప్రయోజనం ఉంటుంది. గ్యాస్ సమస్యలకు జీలకర్ర మేలు చేయగా, బరువు తగ్గాలంటే మాత్రం సెలరీ నీరు ఎక్కువ ప్రభావవంతంగా పనిచేస్తుందని నిపుణులు సూచిస్తున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.